Hi. So maturity అంటే ఇక్కడ it's not like physical అట్లా కాదు, బట్ మెంటల్గా ఒక వ్యక్తి ఏజ్ పెరిగే కొద్దీ ఎట్లా బిహేవ్ చేస్తాడు, అంటే ఏదైనా డెసిషన్ తీసుకునే విషయం కావచ్చు, లేకుంటే రోజు ఎట్లయినా మనము లైఫ్లో ఎట్లయితే ముందుకు పోతామో అట్లా ప్రతి ఒక విషయంలో how he behaves and takes his own decisions అనేది దాని గురించి మెచ్యూరిటీ అని అదనమాట వీడియో. సో ఇప్పుడు సరే మెచ్యూరిటీ అంటే నాకు ఒక లెవెల్ ఆఫ్ Maturity ఉండొచ్చు, అంటే నాకంటే ఎక్కువ ఆలోచించే వాళ్ళు అంటే లెవెల్ ఆఫ్ Maturity ఉండొచ్చు, నాకంటే సరే కొంత తక్కువ ఉండే వాళ్ళు ఉండొచ్చు. సో ఇట్లా రకరకాలుగా ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే సరే మెచ్యూరిటీ ఎవ్వరికి ఎంత ఉన్నప్పటికీ అది ఇన్బిల్ట్ అనమాట. సో మనము పుట్టినప్పుడు అది ఏ లెవెల్ ఆఫ్ మన బ్రెయిన్ కానీ అంటే ఒక ఐక్యూ లెవెల్స్ అది ఎట్లెట్లా మెల్లగా డెవలప్ అవుతుందో దాని తగ్గట్టు కొన్ని విషయాల్లో మెచ్యూరిటీ అనేది వచ్చేస్తుంది. బట్ మనం బిహేవ్ చేసి అంటే మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని చూస్తూ కూడా కొన్ని ఎటికెట్స్ అంటే కొన్ని మనము బిహేవ్ చేసే పద్ధతి అట్లాంటివి నేర్చుకోవచ్చు. కానీ వాటిని ఆ టైంకి అట్లా బిహేవ్ చేయాలంటే మాత్రం అది ఇన్బిల్ట్గా వస్తే తప్ప నేర్చుకునేది అయితే చేయలేం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక దగ్గర మంచిగా ఉండాలని మనం నేర్చుకుంటాం, బట్ ఇన్బిల్ట్గా నీలో సమ్ ఏదో నెగిటివ్ మైండ్ ఉంది, అట్లాంటప్పుడు అందరి ముందు మంచి బిహేవ్ చేస్తాం. బట్ నువ్వు లోన్లీగా ఉన్నప్పుడు నువ్వు ఎట్లా ఉండాలో అట్లా అనుకుంటావు. అంటే అది లో లెవెల్ ఆఫ్ Maturity కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అట్లా ఉంటుంది అనమాట Maturity అనేది. అది నేర్చుకుంటే వచ్చేది కొంత, ఇన్బిల్ట్గా మనము బై బర్త్ వచ్చేది అది. ఇకపోతే ఒక వ్యక్తిని మనము చాలాసార్లు ఒక్కొక్కసారి ఏమనుకుంటామంటే ఈ వ్యక్తికి Maturity లేదు, లేకుంటే ఇట్లాంటివి మనం అనుకుంటాం. అయితే మనము ఒక వ్యక్తిని చూసినప్పుడు ఒక్కసారికో లేకపోతే రెండోసారికో మనం జడ్జ్ చేయలేము, చేయడం కూడా తప్పు. ఒకసారి చూసిన తర్వాత నాకు మొత్తం తెలిసిపోయింది ఆ వ్యక్తి గురించి అనడము it's not a good idea. ఎందుకంటే ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో ఆ వ్యక్తి ఎట్లా బిహేవ్ చేసిండు అనేది మనకు తెలియకపోవచ్చు, ఆ వ్యక్తి వెనకాల ఉన్న సిచ్యువేషన్ ఏందనేది. అట్లాంటప్పుడు ఆ బిహేవియర్ ఎట్లా ఉండొచ్చు, దాన్ని బట్టి మనము అతని లేక ఆమె యొక్క మెచ్యూరిటీని మనము అంచనా వేయలేము. వేస్తే అది మనం కరెక్ట్ జడ్జి చేయలేదు అని అనుకోవాలి అంతే. సో లాంగ్ టర్మ్లో చాలాసార్లు అతను కానీ ఆమె కానీ అదే టైప్ ఆఫ్ బిహేవియర్, అదే టైప్ ఆఫ్ Maturity అంటే ఒక పద్ధతి అట్లా చూపిస్తే అప్పుడు మనము చెప్పొచ్చు, అంటే ఈ వ్యక్తికి Maturity లేదనో ఇంకేదైనా. బట్ వన్ ఆర్ ట్వైస్ వాళ్ళు బిహేవ్ చేసిన దాన్ని బట్టి మాత్రం మనం చెప్పలేము అని నేను చెప్పదలుచుకున్నాను అనమాట. సో ఇది Maturity గురించి. సో ఏంటంటే ఒక వ్యక్తి అనే కాదు, ఈవెన్ యానిమల్స్ లేకుంటే ఒక చెట్టు కూడా అది పెరిగే కొద్దీ అది ఆ సన్కి అంటే ఆ లైట్ ఎటు వస్తుందో అటు తగ్గట్టు వెళ్ళడము, ఆ ప్లాంట్ కానీ ఇటు వంగడము అట్లాంటివి. యానిమల్స్ కూడా చూడండి, పెట్స్ ఉన్నప్పుడు అంటే పెట్స్ చిన్నగా ఉన్నప్పుడు అవి బిహేవ్ చేసే పద్ధతి కొంచెం వేరే ఉన్నప్పటికీ అవి పెద్దగా అవుతుంటే కొద్దిగా కొంచెం హుందాగా అట్లా. సో మరి మనిషి హై లెవెల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఉంది అని మనం అనుకున్నప్పుడు మరి ఏజ్ పెరిగే కొద్దీ మనము వన్ బై వన్ ఇయర్ పెరిగే కొద్దీ మనలోని Maturity పెరిగే ప్రయత్నం చేయాలి. అంటే చేయాలంటే సరే లేనిది రాదనుకోండి, బట్ అసలు అంటే ప్రశ్నించుకోవాలి, what I am అసలు నేను. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, నేను ఒక్కొక్కసారి బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఆ సిచ్యువేషన్లో నేను అంటే నేను ఏదో విధంగా ఆలోచించి చెప్తుంటాను అనమాట. అక్కడ వాళ్ళకు అది అర్థం కాక నన్ను ఏ వేస్ట్ అనో లేకుంటే ఇంకేదైనా అనుకోవచ్చు. అట్లా నాకు కొన్నిసార్లు జరిగింది. తర్వాత నేను ఇంటికి వచ్చి అనుకున్న తర్వాత అరే నేను అక్కడ బిహేవ్ చేసిన పద్ధతి తప్ప అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ అట్లాంటిది. ఇప్పుడు మనకు ఎవరో వస్తారని అటు చూస్తున్నాం అనుకోండి, చూస్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏంటి తను బిత్తర బిత్తర చూస్తున్నాడు లేకుంటే అని అనుకునేది ఒక టైప్, లేకుంటే ఎందుకు ఏదైనా ఉందా, ఏదైనా ఎదురు చూపు చూస్తున్నాడా, లేకుంటే సమ్ ఏదైనా టెన్షన్ ఉందా అట్లాంటిది అని అర్థం చేసుకుని అడిగేవాళ్ళు కొంతమంది. అంటే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు Maturity ఉంది, బట్ ఆ సిచ్యువేషన్లో నేను బిహేవ్ చేసిన పద్ధతి అది. అదేవిధంగా అవతల నా దగ్గర వచ్చిన వ్యక్తి కూడా అదే Maturity తోటి ఒకవేళ ఏమైంది అని అడగడం వేరు, ఇక అర్థం చేసుకోకపోవడం వేరు. సో ఇట్లా ప్రతీది కూడా మనకు సమాజంలో చాలాసార్లు చిన్న చిన్న అపార్థాలు కానీ, ఒక వ్యక్తిని మనము అంచనా తప్పు వేయడము, లేకుంటే అవతల వ్యక్తి మనల్ని తప్పు వేయడం ఇట్లాంటివి జరుగుతుంటుంది. సో ఒకటేంటంటే Maturity అనేది మనలో ఉండాలి, అవతల వ్యక్తిలో కూడా ఉంది అని మనము అనుకొని దాని తగ్గట్టు పోతుండాలన్నమాట. So yeah, that's it. Thank you.